Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము క్రీస్తే సత్యము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని చెప్పేసి మనం చూస్తాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందరో ఈ సమయమును ఈ దినమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నిన్ను నన్ను భద్రపరిచి కాచి కాపాడి ఎటువంటి అపాయమునకు గురి కాకుండా, ఎటువంటి శత్రువు ముట్టకుండా కాచి కాపాడిన ఆ దేవదేవునికి ఎంతగానైనా మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఇలాగూ ప్రతి దినము ఆయన కృపాసనం మీదకు వచ్చి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అట్టి ప్రేమ కలిగిన దేవుణ్ణి, సత్యదేవుణ్ణి, మార్గమయ్యున్న దేవుణ్ణి మనము ఎంతగానో ఎంతగా స్తుతించినా కూడా మనం ఇంకా రుణస్థులమేగా ఉన్నాం. కాబట్టి ఉదయకాల వేళలో ఆ క్రీస్తు యేసు అయినటువంటి ఆ సత్యదేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవమైనటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన మరి ఈ భూలోకానికి రాకపోయినట్లయితే పాపికి విమోచన లేదు, విడుదల లేదు, రక్షణ లేదు. అయితే యేసు ప్రభు పలికిన మాటలన్నీలోకి అత్యంత ప్రాముఖ్యమైన మాటల్లో ఇది ఒకటి, సత్యము. సత్యదేవుడైనటువంటి ఆయన్ను స్తుతించే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. యేసు ప్రభు ప్రత్యక్షమైన దేవుని సత్యం. కాబట్టి అట్టి సత్యము కలిగినటువంటి దేవుని మనము స్తుతించవలసిన వారము కావటం. ఆయన సత్యదేవుడని ఆ ఆ అవతారము కదా మనం చూసినట్లయితే ఆయన ఎంత చూడటానికి ఎంత చక్కగా ఆయన సొగసు స్వరూపమును కోల్పోవడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు?
మార్గము సరళము చేయటానికి, దేవునితో సదాకాలము ఆయనతో ఉండి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు, ఆ మార్గాన్ని సరళము చేసిన దేవుడు ప్రభువైన Jesus Christ. ఆయనే నీ పట్ల నా పట్ల ప్రేమ, జాలి, దయ, కనికరము చూపించి ఆయనే ఆ మార్గాన్ని సరళము చేశాడు. ఆయన మోసము, కపటము, చీకటి మచ్చుకైనా లేవు. ఆయన ఆయన పాపము చేయలేదు, పాపము ఎరగనివాడు, కపటము లేనివాడుగా ఉంటున్నాడు. నేనే సత్యమని చెప్పా. సత్యదేవుని, ఆయన వాక్యము సత్యము, ఆయన సత్యము, ఆయన శిలువ సత్యము, ఆయన లోకానికి వచ్చింది సత్యము, ఆయన శిలువ వేయబడింది సత్యము, ఆయన మరణించింది సత్యము, ఆయన మరణించి సమాధి చేయబడింది సత్యము, ఆయన ఆయన మూడవ దినమున మృత్యుంజయుడై లేచి తన కుడి పార్శ్వమున కూర్చున్నది సత్యము, విజ్ఞాపన చేస్తున్నది సత్యము, ఆయన రానయ్యున్నది సత్యము, భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చింది కూడా వాస్తవం. ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకంలో జీవించాడు. కేవలం మూడున్నర సంవత్సర కాలములో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేశాడు ఆయన. ఎవరైనా అట్టి కార్యములు చేసిన వారు ఉన్నారా? అట్టి సత్యమైన దేవుడు ఎవరైనా ఉన్నారా? అటువంటి మరి గురి యొద్దకు పరిగెత్తే బిడ్డలుగా మనం చేశాడు. ఆయన సత్యమైన దేవుడు. ఇక్కడ గమనించినట్టయితే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనము పదిహేడవ వచనము చదువుకుందాం. ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. పదిహేడవ వచనంలో ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపా సత్యమును Jesus Christ ద్వారా కలిగింది. కృపా సత్యము Jesus Christ ద్వారా కలిగింది. కృపా సత్య సంపూర్ణటువంటి ఆయన్ను, కృపా సమృద్ధి కలిగినటువంటి ఆయన్ను, కృప కలిగినటువంటి దేవుణ్ణి, కృప నీ ఎడల నా ఎడల హెచ్చుగా ఉంచినటువంటి దేవుడు, మార్గమును సరళము చేసినటువంటి దేవుణ్ణి, సత్యమైనటువంటి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆయనే కృపాసత్య సంపూర్ణుడు. కృపాసత్యములు ఆయన ద్వారానే కలిగాయి. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. నేనే సత్యమునై ఉన్నానని యేసు ప్రభు మాటలను బట్టి మనం స్తుతించాలి. ఇదే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం చదువుకుందాం.
నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు అని చెప్పేశాడు. సత్యదేవుడైనటువంటి ఆయన, సత్య సంపూర్ణవంటి ఆయన, కృపా సమృద్ధి కలిగినటువంటి ఆయన, కృపా సత్యములు కలిగినటువంటి ఆయన సత్యము చెప్పుతుంటే వినటం లేదు. సిలువ వేయబడి మరణించి తిరిగిన Jesus Christ ప్రభు ఆయన సత్యదేవుడుగా ఉంటున్నాడు. ఆయనే సత్యము, ఆయన ద్వారానే తండ్రి యొద్దకు మనము చేరగలుగుతుంటున్నాం. ఆయన మార్గము అయినటువంటి దేవుడు, మార్గాన్ని సరళము చేసినటువంటి దేవుడు. ఆయన వీపు నాగడి చాలవలే దున్నబడినట్లుగా కొట్టబడింది. సాలలో నుంచి వచ్చిన ఆ రక్తధారలు మన కొరకై కార్చబడి, ఆ రక్తధారలు మన ప్రతి పాపమును కడిగి ఆ మార్గమును సరళము చేసినటువంటి దేవుడు. శరీరమనే ఆ తెర అది సాలలో నుంచి వచ్చిన రక్తం, ఆ రక్తంలో నీ పాపమును నా పాపమును కడిగినటువంటి దేవుడు. నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? క్రీస్తు సత్యము చెప్పువాడు కనుక ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు కానీ ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతలకు ఇలాగ వ్రాయము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడను వేయకుండా తీయువాడును, ఎవడను తీయలేకుండా వేయువాడునై సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా. ఇక్కడ గమనిస్తే సత్యస్వరూపియగు పరిశుద్ధుడు, క్రీస్తు సత్యము చెప్పువాడు మాత్రమే కాక సత్యస్వరూపియగు పరిశుద్ధ పరిశుద్ధుడు కనుక ఆయన మనము స్తుతించాలి. క్రీస్తు పరిపూర్ణ సత్యవర్తుడు, ఆయన చేసిన కార్యములు అద్భుతములు సత్యం కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన సత్యమునకు నివాస స్థానమై ఉన్నాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. క్రీస్తును కలిగిన వాడు సత్యము కలిగి ఆయన స్తుతిస్తాడు. ఆయనే మార్గము, ఆయనే సత్యము. ఈ ఉదయకాల వేళలో క్రీస్తే సత్యమైనటువంటి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారం కాబట్టి యేసు ప్రభు ప్రత్యక్షమైనటువంటి దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన ప్రత్యక్షమయ్యాడు, పంపబడ్డాడు, అనుగ్రహింపబడ్డాడు. ఆయన చూపిన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ. తండ్రితో ఆ సహవాసములో ఉండే భాగ్యాన్ని దేవాతి దేవుడు ప్రభువైన Jesus Christ ప్రభు నీకు నాకు అనుగ్రహించాడు. ఆయన కార్చిన అమూల్యమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేసి ఆ సత్య సంపూర్ణమైన ఆయన సన్నిధిలో చేరే భాగ్యాన్ని ఆయన అనుగ్రహించాడు. కాబట్టి అట్టి దేవుని మనము ఎంతగానైనా మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపాని ఎదుగు మా దేవా, సకలము సృష్టి మా ప్రియ పరలోకపు తండ్రి, సత్యవంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.